నమస్తే, ప్రగతి న్యూస్కి స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వీక్షకులకు వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. తిరుపతి జిల్లా గూడూరు మండలం చెన్నూరు గ్రామం నందు వెలసి ఉన్న శ్రీ కటాలమ్మ పరమేశ్వరి దేవస్థానం నందు శ్రావణ శుక్రవారం సందర్భంగా విశేష అభిషేకాలు, పూజలు నిర్వహించారు.
తిరుపతి జిల్లా గూడూరు మండలం శ్రీ చెన్నూరు పోవారపాడు గ్రామదేవత శ్రీ కటాల అమ్మవారి దేవస్థానంలో ఉదయం ఐదు గంటలకి అమ్మవారికి పంచామృత అభిషేకాలు, అనంతరం పూల అలంకరణ, తర్వాత కుంకుమ పూజ ఉభయదాతలు వచ్చి పాల్గొన్నారు. కార్యక్రమంలో భక్తులెల్లరూ వచ్చేసి అమ్మవారి తీర్థ ప్రసాదములు తీసుకొని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు అవుతున్నారు. ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా ప్రసాద వినియోగం జరుగుతుంది. కావున భక్తులెల్లరూ వచ్చి తీర్థప్రసాద వినియోగం జరుగుతున్నది. కావున భక్తులెల్లరూ వచ్చి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు.